Hello friends, welcome to MAA VILAAS KITCHEN. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వంకాయ చిక్కుడుకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. అసలు వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి? ఎంత రుచిగా ఉంటుంది, ఎన్ని రకాలు వండుకోవచ్చు ఆ వంకాయతో. అందులో ఈ వంకాయకి చిక్కుడుకాయ కలిపి కాంబినేషన్ చేస్తే ఆహా ఎంత అద్భుతంగా ఉంటుంది. దీనికి నేనైతే ఒక పావు కిలో వంకాయలు, ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఓ చిన్న అల్లం ముక్క. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఇందులో పోపు దినుసులు ఏం కావాలో చూద్దాం. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఓ రెండు ఎండుమిరపకాయలు, ఒక కరివేపాకు రెమ్మ. ముందుగా చిక్కుడుకాయల్ని ఇందులో చూపించినట్టుగా పొడుగ్గా ఒక వన్ ఇంచ్ పీసెస్ లాగా ఒలిచి పెట్టుకొని శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. తర్వాత ఇదే సైజులో వంకాయల్ని కూడా కొంచెం నీళ్ళల్లో సాల్ట్ వేసేసి కనరెక్కకుండా ఒలిచి పెట్టుకోవాలి. వీటికి పొడుగు వంకాయలు అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇత్తడి గిన్నె పెట్టాను. మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ముందరగా పెట్టుకున్న పోపు దినుసులన్నీ వేసేసి అవి బాగా వేగిన తర్వాత ఎర్రగా అందులో ఎండుమిరపకాయలు వేసి అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న వంకాయలన్నీ చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పసుపు, కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కూర నిండుగా వచ్చేసింది కదా గిన్నెలో, గరిటతో కలిపామంటే కింద మీద పడిపోతుంది. అందుకే పటకారు తీసుకుని ఇందులో చూస్తున్నట్టుగా పైకి కిందకి కలిపితే చక్కగా కింద నుంచి పోపంతా పైకి వచ్చి ఉప్పు కానీ పసుపు కానీ సమానంగా దానికి అంటుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. అది ఉడికే లోపల మిక్సీ జార్లో కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లము ఈ మూడు వేసి మిక్సీ పట్టేసుకుని కొద్దిగా నీళ్ళ చుక్క వేసి మిక్సీ పట్టుకోవచ్చు ఇలాగా. తర్వాత మనం మూత తీసి ఒకసారి కూర ఎంత మటుకు అయిందో చూద్దాం. చూసారా, సగం దాకా ఉడికింది. కొంచెం ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్నాం కదా అల్లము, పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసి రుబ్బి పెట్టుకున్న ముద్దని ఆ కూరలో వేసేసి కలుపుకోవాలి. ఇత్తడి గిన్నెలో ఈ వంకాయ చిక్కుడుకాయ కూర చేస్తే చాలా రుచిగా ఉంటుంది. చిక్కుడుకాయ ముక్కలు మనం ముందుగా ఉడకపెట్టకుండానే ఈ వంకాయతో సమానంగా వేసేస్తే ఎంత బాగా మగ్గిపోయాయో చూసారా.
మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ప్రతిదీ ఇత్తడి గిన్నెలోనే వండేవారు. అన్నం దగ్గర నుంచి ఈ ఇత్తడి గిన్నెలో వండిన ఏవైనా ఆ రుచి వేరేనండి. ఇప్పుడు చూసారా, మొత్తం మగ్గిపోయింది. ఇందులో లాస్ట్గా దించే ముందు మనం ఒక్క హాఫ్ స్పూను శనగపిండి వేసుకుంటే అసలు కూర రుచే మారిపోతుంది. ఆ శనగపిండి కమ్మదనంతో ఎంత బాగుంటుందో. కొంచెం కూరలో ఏమైనా తడి ఉన్నా కూడా ఆ తడిని కూడా పీల్చేస్తుంది. మీరు శనగపిండి వెయ్యంగానే వెంటనే కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కమ్మటి వంకాయ చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను ఈ కూర చేసినప్పుడల్లా దీనికి కాంబినేషన్ సాంబార్ వండుతానండి. ఆ సాంబార్లో అన్ని ముక్కలతో పాటు ఈ వంకాయలు తరుక్కున్నటువంటి పైన ముచ్చుకలు ఉంటాయి చూసారా, ఆ ముచ్చుకలు పడేయకుండా సాంబార్లో వేస్తే సాంబార్ టేస్టే మారిపోతుంది, అద్దరిపోతుంది అసలు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి కూరని. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.